ఆహా, ఏది
అందులో బాలయ్య బాబుతోనేమో
ఈసారి ప్రభాసా?
ప్రభాస్ కాదన్నావు, బాలయ్య బాబుతో కుదరదన్నావు, పవన్ కళ్యాణ్ గారితో కుదరదన్నావు, ప్రభాస్తో అంటే వీలవదంటున్నావు.
అవును అవును అవును.
ఈసారి నువ్వే హీరో అన్నా.
Super sir, super super. ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్.
ఒరే వెంకటేష్, నన్ను ఉంచాలనుకున్నావా పంపిద్దాం అనుకుంటున్నావా?
సార్ పైకి సార్, పైకి సార్.
పైకి అట్నే ఉంది నీ వ్యవహారం.
నువ్వు నువ్వు హీరో అన్నా, నిర్మాత నువ్వే, హీరో నువ్వే, డబ్బులు నీవి, కథ నాది,
డబ్బులు నాయే, కథ నీది, స్క్రీన్ ప్లే నీది,
అవును అవును,
డైరెక్షన్ నాది, పాటలు నావి, మాటలు నావి, మ్యూజిక్ నాది, డ్యాన్సులు నావి, డబ్బులు మాత్రం నీవి, హీరో నువ్వు.
పాటలు నీది, ఆ మ్యూజిక్ కూడా నీదేనా? సినిమా ఎన్ని రోజులు ఆడిందంటావు?
తప్పనిసరిగా రెండు వందల రోజులు ఆడుతుందన్న.
అబ్బో, రెండు గంటలు కూడా ఆడదయ్యా.
శబాష్.
రేపు మళ్ళీ మీ ఎలక్షన్లకి డబ్బులు వస్తాయన్నా, ఇన్ని డబ్బులు వస్తాయి.
అయ్యా ఒక్క మాట తమ్ముడు రవి, చంద్రబాబు గారి పాలనలో ఆయన నిద్రపాడు, మమ్మల్ని నిద్రపోని ఇట్లా. మళ్ళీ కొత్త ఉద్యోగం ఎందుకులే, ఈ సినిమాలు, ఈ డైరెక్షను, ఈ ఈ నిర్మాత ఉద్యోగం, ఈ నిర్మాత ఉద్యోగం నాకు వద్దు కానీ రవి, నీకు దండం పెడతా కానీ నువ్వు నిష్ఠూరాలు ఆడబాక, నీ వెళ్ళిరా, ఏమనుకోబాక, వెళ్ళిరా తమ్ముడు.
అదిగా అది కాదన్నా, ఎలక్షన్ అన్నా, నువ్వు ఎలక్షన్ ముందు ఏం చెప్పావు? ఎలక్షన్ ముందు ఏం చెప్పావు అన్నా?
ఏం చెప్పాను?
అర్ధరాత్రి నా తలుపు తట్టు అన్నావు, తలుపు తట్టా.
కరెక్ట్ కరెక్ట్.
ఆహా,
ఎలక్షన్ ముందు
ఏ పని మీద వచ్చినా పని చేస్తానన్నావు,
చెప్పావు,
అంటే
పని
కరెక్ట్.
ఇదా, ఇది ఇది చెప్పానా నేను?
చెప్పా. నీవు నువ్వు నటుడుగా ఉండి నీ చేతిలో ఉన్న పని కూడా నువ్వు చేయకపోతే, నువ్వు నటుడుగా నిన్ను సినిమా హీరోని చేస్తా, నువ్వు నిర్మాతం చేస్తా అంటే అది కూడా నువ్వు చేయనంటే నువ్వెందుకన్నా నాకు ఎమ్మెల్యేవి?
పవన్ కళ్యాణ్తో సినిమా తీపిస్తా, బాలకృష్ణ గారితో చెప్పిస్తా అని చెప్పినానా నేను? ఆహా,
నువ్వెందుకు నాకు ఎమ్మెల్యేవి?
గోయిందా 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 గోయిందా
అరే వెంకటేష్
అది కాదన్నా, ఎన్నికల ముందేమో నీతో తిరిగానా,
సార్,
తిరిగావు,
మా ఊర్లో ఓట్లను వేయించానా, రాత్రి బాలు తిరిగానా?
అడిగిన మాట నిజమే, తిరిగిన మాట నిజమే.
మరి రేపు రావా? రేపు మళ్ళీ రావా?
రాకుండా ఎట్రా,
ఖచ్చితం, కరెక్ట్ కరెక్ట్.
మా ఊరు రావా?
రాకుండా ఎట్ట తమ్ముడు రవి?
మళ్ళీ ఎలక్షన్ రావా?
ఎలక్షన్లు ఎందుకు రావు?
రావా? మళ్ళీ వస్తావు కదా. ఇంత చిన్న పని కూడా చేయకపోతే నువ్వు ఎందుకన్నా?
ఏంటి ఇది చిన్న పనా? పవన్ కళ్యాణ్ గారితో సినిమా, బాలకృష్ణ గారితో సినిమా, ఇది చిన్న పని అంటే ఏమండి, ఇది చిన్న పనా?
కాదా మరి? కాదా ఇది? చిన్న పని కూడా చేయకపోతే నువ్వెందుకన్నా?
అరే నాయన,
సరే అన్నా చూసుకుందాలే అన్నా, రేపు మళ్ళీ వస్తావుగా, రేపు ఎలక్షన్ అప్పుడు వస్తావు కదా, రేపు మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి కదా, మా ఊరు వస్తావు కదా, అప్పుడు చూసుకుందాంలే అన్నా.
అరే కార్యకర్త కార్యకర్త అంటే నీలా ఉండాలిరా నాయన.
అప్పుడు ఏం దానిది? నువ్వే పని చేయకపోతే నువ్వెందుకన్నా?
పనికి మన ఎమ్మెల్యే అంటావా?
అంతే కదన్నా. నేను వస్తా అన్నా.
ఎంత అన్యాయం సార్. మిమ్మల్ని పనికి మాలిన ఎదవా అన్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు, మిమ్మల్ని బూతులు తిడుతున్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు, మీరు చేతకాని ఎమ్మెల్యే అయినా మీరు ప్రశాంతంగా ఉన్నారు. ఇంకా మీరు ఎమ్మెల్యే గెలవడం ఎందుకు సార్? ప్రజలు అన్ని ఆశలు మీ పైన పెట్టుకున్నారు, సినిమాలు తీయలేరా?
ఇంతకు నువ్వు పొగుడుతున్నావా తిడుతున్నావా?
నేను పొగట్లేదు సార్, తిడ్డం కూడా లేదు సార్.
అసలు విషయం ఏంటంటే,
సార్ మీరు చీఫ్ విప్, మీరు బాలయ్య బాబుతోనూ పవన్ కళ్యాణ్తో సినిమా తీయలేరా?
ఒక్క మాట,
లేకపోతే మీరు మీరే హీరోగా తీయచ్చు కదా? చెప్పండి చెప్పండి చెప్పండి.
ఈ ఓ ఈ ఓర్పు ఎందుకంటే పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మనం ఒక నియోజకవర్గ లెవెల్లో ఇన్ని కష్టాలు.